Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అక్షయతో అమ్మవారు భవానీ నీ సమస్యలన్నీ తీరాలంటే నీకు పవిత్ర స్నానం చేయించాలమ్మా అని ఒక ప్లేస్కి తీసుకువెళ్ళి పసుపు నీళ్ళని, మంత్రించిన నీళ్ళని అక్షయపై పోస్తూ పవిత్ర స్నానాన్ని చేయిస్తూ ఉంటారు అమ్మవారు భవానీ అక్షయకి. అలా ఇంకా వెంటనే ఆ మంత్రించిన నీళ్ళని పడగానే ఒక్కసారిగా అక్షయలో భారీ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అమ్మవారు తన మంత్రంతో అక్షయ తలపై పెట్టి ఒక మంత్రం చెప్పగానే అక్షయ రూపురేఖలన్నీ మారిపోతాయి. ఇకపై అక్షయ కొత్త అక్షయ, పాత అక్షయ మారిపోయింది. అలా ఇంకా వెంటనే అక్షయ కళ్ళు తెరిచి అమ్మవారికి నమస్కరిస్తుంది. అమ్మ అక్షయ, ఒకసారి నీ ప్రతిబింబాన్ని చూసుకో అని అంటారు. వాటర్లో ప్రతిబింబం చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అక్షయ. భవానీ, ఇదేంటి, నేనులా లేను అని అడుగుతుంది అక్షయ. అవును, ఇకపై నువ్వు నువ్వు కాదు. ఎందుకంటే నువ్వు కోరుకున్నావు కదా మీ అమ్మని నాన్నని ఒకటి చేయాలని, మీ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో సరదాగా ఆడుకోవాలని. కాబట్టే నీ రూపురేఖల్ని మార్చమని అమ్మవారు నాకు మంత్రోపాసన చేశారు. ఇకపై నీ పేరు అక్షయ కాదు, అమృతవల్లి, అమృతవల్లి అని నామకరణం చేస్తున్నాను అని ఆశీర్వదిస్తారు అమ్మవారు భవానీ. ఇంకా నమస్కరిస్తూ ఉంటుంది అక్షయ. ఇక నా కర్తవ్యం నిన్ను ఒక వ్యక్తికి అప్పచెప్పడమే, అక్కడితో నా కర్తవ్యం పూర్తయిపోతుంది అని అక్షయని ఒక ప్లేస్కి తీసుకువెళ్తూ ఉంటారు అమ్మవారు భవానీ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అవని వెతికి వెతికి వచ్చిన అక్షయ కనిపించకపోవడంతో అక్షయ ఫోటోని ఫోన్లో చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు అవని. అక్షయ, ఎక్కడున్నావు తల్లి, ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ, ఎన్నేళ్ళమ్మా నాకు నా కూతురికి కష్టాలు. పుట్టిన వెంటనే పసిగుడ్డుగా ఉన్నప్పుడే నా నుండి నా పాపని దూరం చేసేశావు. 5 ఏళ్ల తర్వాత నా పాప నాకు కనిపించింది. ఇప్పుడు మళ్ళీ నా నుండి దూరం అయిపోయింది. ఇంకెన్నాళ్ళు, ఎన్నాళ్ళు ఈ ఆటలు, ఎన్నాళ్ళమ్మా అని పాపం అక్షయ ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది అవని. ఇది ఇలా ఉండగా సత్య ఒక క్రూయల్ ప్లాన్ వేసుకుంటాడు. అవని, నువ్వు తొందరపడో, ఆలోచించకో, నాకు వైట్ పేపర్స్పై సైన్ చేసి ఇచ్చావు, ఇప్పుడు నేను ఇది వాడుకుంటాను. హలో ఇన్స్పెక్టర్ గారు, అక్షయ అనే పాప కిడ్నాప్ అయింది.
వాళ్ళ మదర్కి వేదవతి గారిపై డౌట్ ఉంది. తను రిటర్న్ కంప్లైంట్ కూడా రాసిచ్చింది. మీకు అది నేను పంపిస్తున్నాను. సో రేపు దీన్నే ఎవిడెన్స్గా చూపిస్తూ అరెస్ట్ వారెంట్ తీసుకొని వేదవతి గారిని అరెస్ట్ చేయండి అని సత్య చెప్తారు. ఓకే సార్, మీరు ఆ కంప్లైంట్ని పంపించండి, రేపే వెళ్ళి అరెస్ట్ చేస్తామని చెప్పి ఇన్స్పెక్టర్ సత్యతో మాట్లాడతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి బాధపడుతూ పరధ్యానంగా ఉంటుంది. ఎంతకీ నేను పూజ గదిలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాననే ఆలోచనలో ఉంటుంది. అప్పుడే ఇన్స్పెక్టర్ వేదవతి వాళ్ళ ఇంటికి వస్తారు. వేదవతి, ప్రసాదరావు, కృష్ణబాబు అందరూ చూస్తూ ఉంటారు. ఇదేంటి పోలీసులు ఇంటికొచ్చారు అని కృష్ణబాబు భయపడుతూ ఉంటారు. మేడం, మీతో కొంచెం మాట్లాడాలి, you are under arrest అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా ప్రసాదరావు, శ్రీకర్ అందరూ షాక్ అయిపోతారు. What inspector, మా అమ్మని అరెస్ట్ చేయడం ఏంటి, ఆన్ what basis అని అడుగుతారు శ్రీకర్. సార్, ఒక పాప నిన్నటి నుండి కనిపించకుండా పోయింది. అక్షయ అనే పాప మిస్ అయింది. వాళ్ళ మదర్ అవని, దానికి కారణం వేదవతి గారని ఇదిగోండి రిటర్న్ కంప్లైంట్ రాసిచ్చారు. సో మేము వేదవతి గారిని అరెస్ట్ చేయక తప్పదు, we have a strong evidence అని చెప్తారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. శ్రీకర్ స్టన్ అయిపోతాడు. ప్రసాదరావు అందరూ చూస్తూ ఉంటారు. కృష్ణబాబు, ఏంటి ఆ అవని చెప్పిన మాటలు మీరు గుడ్డిగా నమ్మేస్తారా? మా అమ్మేమి కిడ్నాప్ చేయలేదు అని అంటాడు కృష్ణబాబు. చూడండి సార్, మీరు ఎన్ని మాటలు చెప్పినా మాకు అనవసరం, మేము కంప్లైంట్స్ని మాత్రమే కన్సిడర్ చేస్తాం. మేడం, మీరు మాతో పాటు పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అని చెప్పి కానిస్టేబుల్స్తో వేదవతికి సంఖ్యలు హ్యాండ్ కఫ్స్ వేసి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు ఇన్స్పెక్టర్. వేద, వేద నీకేం కాదు, నేను బెయిల్ తీసుకొస్తాను వేద అని చెప్పి ఇంకా ప్రసాదరావు, అమ్మ అమ్మ నీకేం కాదు అని శ్రీకర్ ఇద్దరూ ఇంకా వెళ్ళిపోతున్న వేదవతి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటారు. వేదవతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇంకా సెల్లో వేస్తారనమాట వేదవతిని. వేదవతి అవమానంతో రగిలిపోతూ ఉంటుంది. అవని, నేనేమి చేయలేదని తెలిసి కూడా కావాలనే నా పరువు తీస్తున్నావు కదా అని చెప్పి కోపంతో రగిలిపోతూ బాధపడుతూ ఉంటుంది వేదవతి. ఇది ఇలా ఉండగా శ్రీకర్ కోపంగా అవని వాళ్ళ ఇంటికి వస్తారు. అవని, అవని అని గట్టిగా అరుస్తాడు. వెంటనే అవని పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏంటి, ఎందుకు అరుస్తున్నారు అని అడుగుతుంది. ఏంటవని, ఆటలుగా ఉందా? నువ్వు నీ మంచితనం కేవలం నాటకాలేనా? మా అమ్మని ఎందుకు అరెస్ట్ చేయించావు అని అడుగుతాడు శ్రీకర్. ఏంటి పిచ్చెక్కిందా?
నేను మీ అమ్మని ఎందుకు అరెస్ట్ చేపిస్తాను అని అంటుంది అవని. ఏంటి నువ్వు చేయించలేదా? మరి పోలీసులకి రిటర్న్ కంప్లైంట్ ఎవరిచ్చారు? నీ పాప అక్షయ మిస్ అవ్వడానికి కారణం మా అమ్మేనని ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు? చూడు అవని, ఇన్నాళ్ళు అమ్మపై నీకు అన్యాయం జరిగిందనే కోపం ఉందని తెలుసు, కానీ అమ్మ పసిపిల్లల్ని కిడ్నాప్ చేసేంత క్రూరురాలు కాదని నీకు కూడా తెలుసు. తెలిసి కూడా నువ్వు ఇచ్చావంటే మా ఇంటి పరువు తీయడానికేనా? వచ్చి వచ్చి కంప్లైంట్ వెనక్కి తీసుకో అని అంటారు శ్రీకర్. నేను నిజం చెప్తున్నాను, అసలు అత్తయ్య గారు అరెస్ట్ అయ్యారని కానీ నేను ఎలా కంప్లైంట్ ఇచ్చానని కానీ నాకేమీ అర్థం కావట్లేదు అంటే అని చెప్పి ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటారు. సత్య సంతకాలు లైక్ సిగ్నేచర్ పెట్టించుకుంటారు కదా, అది గుర్తు చేసుకొని అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది, నేను స్టేషన్కి వస్తాను అని చెప్పి శ్రీకర్తో పాటు అవని పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతుంది. వేదవతిని సెల్లో కూర్చోబెట్టేసరికి అవని ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అత్తయ్య వైపు చూసి, ఇన్స్పెక్టర్ గారు నేను నా కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంటున్నాను అని అంటారు. అదేంటి మేడం, మీ పాప దొరికిందా అని అడుగుతారు. లేదండి, దొరకలేదు, కానీ నాకు బాగా తెలుసు ఆవిడ ఇలాంటి పని చేయరు, ఇదేదో నేను పరధ్యానంగా తెలియకుండా చేసిన పని, సో ఆవిడ్ని వదిలేయండి అని అంటుంది అవని. ఇంకా పోలీస్ అయితే కంప్లైంట్ విత్డ్రా చేసుకునేసరికి వేదవతిని వదిలేస్తారు. నేను కావాలని అని చెప్తే, ఏయ్ మాట్లాడద్దు, ఇంకేం మాట్లాడద్దు, ఎంత నాటకాలే నీవి, నీ కూతుర్ని నేనేదో చేశానని నా మీద కంప్లైంట్ ఇస్తావా, చూస్తా చూస్తానే నీ సంగతి అని చెప్పి వేదవతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం అవని ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. వేదవతి పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి రీచ్ అవుతుంది. వేదవతి చాలా బాధపడుతూ అమ్మవారి గడప ముందు, లోపలికి వెళ్ళడానికి లేదు కాబట్టి గడప ముందు కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ, అమ్మా నేను ఏం పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏంటి, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ మనసుకి వేదన, ఎందుకు నాకు దారి చూపించు, నా పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకునే మార్గం చూపించు అని ఏడుస్తూ ఉంటారు వేదవతి. మార్గం ఉంది వేదవతి అని ఒక సౌండ్ వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి సిద్ధేశ్వర స్వామి అక్కడికి వస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. సిద్ధేశ్వర స్వామి అలా ఇంకా లోపలికి వచ్చి, వేదవతి నీ మనసంతా అశాంతితో, దుఃఖంతో, బాధతో నిండిపోయింది, నీకిప్పుడు జరిగిన అవమానాలన్నీ నీవు చేసిన పాపము వల్లే అని అంటారు సిద్ధేశ్వర స్వామి. ఏంటి, నేను పాపం చేశానా స్వామి, మీరేమంటున్నారు అని అంటారు. చూడు వేదవతి, నువ్వు చాలా పెద్ద పాపం చేశావు. నీ పాపానికి ప్రాయశ్చిత్తం చెప్పడానికే మీ కుల గురువుగా నేనిక్కడికి వచ్చాను అని అంటారు వేదవతితో సిద్ధేశ్వర స్వామి, స్వామి ఆ ప్రాయశ్చిత్తం పరిహారం ఏంటో చెప్పండి స్వామి, పుణ్యం కట్టుకోండి అని అంటారు ప్రసాదరావు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం అమ్మవారు వేసిన శిక్ష. అమ్మవారు వేదవతిని పూజ గదిలోకి రానివ్వకుండా ఎందుకు చేస్తుందంటే, అమ్మవారి ముక్కు పుడకని ముట్టుకునే అర్హత వేదవతి కోల్పోయింది కాబట్టి. కాబట్టి వేదవతి అంశలో ఉన్న జాతకం కలిగిన వారు మాత్రమే ఆ ముక్కు పుడకని తీసి ముట్టుకోగలరు. వచ్చే మహా పౌర్ణమి నాడు ఆ ముక్కు పుడకకి ప్రత్యేక శక్తులు వస్తాయి. చంద్ర కిరణాలు పడి ముక్కు పుడక మిలమిలా మెరుస్తుంది. అప్పుడు ఆ ముక్కు పుడక అత్యంత శక్తివంతమైనది అవుతుంది. ఆ ముక్కు పుడక ఉన్న ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పటికీ తాండవిస్తూ ఉంటాయి. వంశాభివృద్ధి జరిగి పిల్లా పాపలతో కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. అలాంటి ముక్కు పుడకని ముట్టుకునే అర్హత వేదవతి కోల్పోయింది కాబట్టి వేదవతి జాతకంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ ముక్కు పుడకను ముట్టుకోగలరు. అలాంటి అమ్మాయి నాకు దొరికింది అని అంటారు సిద్ధేశ్వర స్వామి. ఎవరు? ఆ అక్షయనా? లేదు, మళ్ళీ తన్ని నా ఇంటి గడప తొక్కనివ్వను అని అంటుంది వేదవతి. అక్షయ కాదు వేదవతి, అమృత, అమృతవల్లి, అమ్మా అమృతవల్లి అని పిలుస్తారు. అక్షయ ఇంకొక రూపంలో మారిపోతుంది కదా, అలా ఇంకా అమృత అనే పేరుతో అక్షయ వేదవతి వాళ్ళ ఇంటి లోపలికి మళ్ళీ తిరిగి అడుగు పెడుతుంది. ఒక్కసారిగా కొత్త అక్షయని చూసి ఈ నిహారిక, కృష్ణబాబు, శౌర్య జెలస్గా ఫీల్ అవుతారు. చింటూ, పెద్దిరాజు వీళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్రీకర్కి మాత్రం అక్షయని చూస్తున్నట్లే అనిపిస్తూ ఉంటుంది. అలా ఇంకా కొత్త అక్షయ లోపలికి వస్తుంది. ఈ అమ్మాయి మహర్జాతకురాలు. ఈ పాప నీ అంశతోనే పుట్టింది. ఎక్కడైతే అక్షయ జన్మించిందో దానికి కొంచెం దూరంలోనే ఈ అమ్మాయి కూడా జన్మించింది. కాబట్టి కారణ జన్మురాలైన ఈ అమృతవల్లి నీ ఇంట్లోనే ఉండాలి. వచ్చే పౌర్ణమి వరకు తనకి నువ్వు ఆశ్రయాన్ని కల్పించాలి, అతిథి మర్యాదలు చేయాలి. పౌర్ణమి నాడు నీకు లేని అర్హత ఈ పాపకి ఉంది కాబట్టి అమృతే గడప దాటి లోపలికి వెళ్ళి ఆ ముక్కు పుడకని తీసుకొని నీకు ఇస్తుంది. అర్థమైందా వేదవతి అని అంటారు. మహాప్రసాదం స్వామీజీ, మహాప్రసాదం. ఈ పాపని నెత్తిపై పెట్టి చూసుకుంటాను. నాకు ముక్కు పుడకని ఇచ్చే మహాతల్లి మహాలక్ష్మి నా ఇంటికి వచ్చిందనుకుంటాను అని ఇంకా పాప వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది వేదవతి.
అమృతని కంటికి రెప్పలా చూసుకో వేదవతి, శంభో శంకర అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు సిద్ధేశ్వర స్వామి. ఇంకా పాపం అలా వేదవతి వైపు చూస్తూ ఉంటుంది అమృతవల్లిగా కొత్త అక్షయ. వేదవతి అక్షయ దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు నాకు ఆ భాగ్యం కలిగిస్తావంటే నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. వెళ్ళి నీ రూమ్ని చూపిస్తారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా అని చెప్పి అలా ఇంకా తలపై చేయి వేసి నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా అలా కొత్త అక్షయ, నాన్నమ్మ నేను అక్షయనని తెలిస్తే మీరు నాతో ఇంత ప్రేమగా మాట్లాడరు, దేవుడు నన్ను కరుణించారు అని చెప్పి పాపం తన రూమ్లోకి వెళ్తుంది అలా కొత్త అక్షయ. ఇది ఇలా ఉండగా అవని సత్య దగ్గరికి వెళ్తుంది. సత్య సత్య అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అవని ఏంటిలా వచ్చావు అని అడుగుతాడు సత్య. ఏంటి సత్య, ఏంటి నువ్వు చేసిన పని? నేను చెప్పానా వేదవతి గారిపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని నేను చెప్పానా అని గట్టిగా అరుస్తుంది అవని. అవని ఎందుకు కంగారు పడుతున్నావు, కూల్గా ఉండు. అయినా అసలు కనిపించకుండా పోవడానికి కారణం తనే కదా అని అంటారు గట్టిగా సత్య. అవును, కానీ నాకు వేదవతి గారి గురించి బాగా తెలుసు, ఆవిడ అలా చేసేవారు కాదు. ఆ విషయాన్ని నువ్వు ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నావు? మా అత్తయ్య గారి పరువుని నేనే తీయాలనుకుంటానా? ఇప్పుడు నాకు ఆవిడికి ఇంకా ఇంకా దూరం పెరిగిపోయింది. ఒకవైపు అక్షయ కనిపించటం లేదు, ఇంకొక వైపు నా వల్లే వేదవతి గారు అవమానపడ్డారనే ఒక మానసిక అసంతృప్తి. ఎందుకు సత్య నాకు తెలియకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు అని అడుగుతారు అవని. ఇంక వెంటనే సత్య, నేను ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తానని నీకు కూడా తెలుసు అవని. పాప కనిపించేంత వరకు ఆవిడ కంప్లైంట్లో అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్లో ఉండాలనుకున్నాను, కానీ నన్ను పట్టించుకోకుండా నువ్వే ఆవిడ్ని బయటికి తీసుకువచ్చేసావు, కంప్లైంట్ని విత్డ్రా చేసుకున్నావు. అవని, ఒకటి మాత్రం నిజం, నువ్వు వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ వాళ్ళు నీ గురించి చెడుగా ఆలోచిస్తున్నారు. ఇది నువ్వు ఎప్పుడు కనిపెడితే నీకప్పుడు కరెక్ట్గా ఉంటుంది. శ్రీకర్ నీకు కరెక్ట్ కాదు, ఆ ఫ్యామిలీ అసలు నీకు సరిపోదు అని ఎంత చెప్పినా నువ్వు వినటం లేదు. బట్ వన్ థింగ్, అక్షయ ఎక్కడికి వెళ్ళినా త్వరగా ఇంటికి వచ్చేసేది, బట్ ఇప్పటికీ రాలేదు అంటే there is something fishy, ఏదో జరిగింది, అది వేదవతి గారే చేసుంటారని నా ఫీలింగ్. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నా విషయంలో నేను చేసింది కరెక్ట్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట సత్య. పాపం ఏమీ చెయ్యలేక ఏడుస్తూ అలా ఇంకా ఇంటికి వచ్చేస్తుంది అవని. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వేదవతి తన రూమ్లో పోలీస్ తన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన విషయాలు, పోలీసులు తనతో మిస్బిహేవ్ లైక్ అలా అంత ఇరిటేటింగ్గా తీసుకువెళ్ళిన విషయాలు అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు వేదవతి. అప్పుడే కొత్త అక్షయ వేదవతి దగ్గరికి వస్తారు.
లోపలికి రావచ్చా అని అడుగుతారు. రామ్మ అమృత రా అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటారు వేదవతి. ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతుంది కొత్త అక్షయ. ఏం చెప్పమంటావమ్మా, అమ్మవారు నాపై పగబట్టింది, ఏమవుతుందో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటారు వేదవతి. పాపం వేదవతి కన్నీళ్ళని తుడుస్తుంది కొత్త అక్షయ. కన్నీళ్ళని తుడిచి, మీరు బాధపడకండి, మీరు ఎప్పటికైనా మంచి వాళ్ళకి దేవుడు మంచే చేస్తాడు. మీరు కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అర్థం చేసుకోకుండా ఉన్నారు, కానీ అమ్మవారు మీరు చేసిన తప్పు మీరు తెలుసుకునేంత వరకు మిమ్మల్ని కష్టపెడుతుంది. ఒక్కసారి మీ తప్పు మీరు తెలుసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. అయినా మీరు ఇలా ఏడిస్తే అందరూ ఏమైపోతారు? 10 ఊర్లకి పెద్ద మీరు, అలాంటి మీరే ఇలా దిగులుగా ఉంటే ఎలా? ఎప్పుడైనా 10 మందిని నడిపించేవారు ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యంగానే ఉండాలి. మీరే కృంగిపోతే ఎలా అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది అక్షయ. అక్షయ మాటలు విన్నా వేదవతికి పాపం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అలా చేతికున్న సంఖ్యలు చూస్తూ ఉంటుంది కొత్త అక్షయ. ఆ ప్లేస్లో అచ్చుపడడంతో పాపం వేదవతి చేతులు నొక్కుతూ ఉంటుందన్నమాట, కాళ్ళు చేతులు. కొత్త అక్షయ వేదవతి తనపై ఆ పాప అంత ప్రేమ చూపించేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వేదవతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని గుడికి వెళ్ళి, దేవుడా ఎందుకు నాకు ఈ కష్టాలు, అమ్మా మా అక్షయ ఎక్కడున్నా తిరిగి వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని గంట కొట్టేసరికి అక్కడ కొత్త అక్షయ అలియాస్ అమృతవల్లి నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా తన్ని చూసి అవని చాలా షాక్ అయిపోతుంది. నిన్నెక్కడో చూసినట్టుంది అని అంటారు. పాపం అక్షయ మనసులో, అమ్మ నేను నీ అక్షయనని చెప్పాలనుంది, కానీ కొన్ని పరిస్థితుల వరకు చెప్పకూడదు అని మనసులో అనుకుంటూ, నా పేరు అమృతవల్లి, మిమ్మల్ని చూస్తుంటే అమ్మ అని పిలవాలనుంది అని అంటుంది అక్షయ. పాపం అవని వెంటనే కొత్త అక్షయని హక్ చేసుకొని తనకి సేమ్ అక్షయని చూస్తే ఎలాంటి వైబ్రేషన్స్ వస్తాయో అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తూ శ్రీకర్ కూడా గమనిస్తూ ఉంటాడు. సేమ్ ఎలా అయితే నాకు ఈ పాపని చూసినప్పుడు అనిపించిందో అవని కూడా అలాగే ఫీల్ అవుతుంది అని దూరం నుండి చూస్తూ ఉండిపోతాడు శ్రీకర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.